నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో మనం చూసుకుంటే కడప వండర్లా ఓపెన్ చేసేందుకు వచ్చిన హీరోయిన్ మెహ్రీన్ పిజ్జాకు మనం చూసుకుంటే ఘోర అవమానం జరిగింది. వెనకాల నిధి అగర్వాల్ వస్తుంది కదా, ఆమెకైతే గొడుగు పట్టడం జరిగింది. ఎండ అయితే విపరీతంగా ఉంది. అలాగే ఈమెకు కూడా గొడుగు పట్టుకుంటారేమో చెప్పి నేను చాలాసేపు చూశాను. చాలాసేపటి తర్వాత ఆమె పాపం ఇటాంగా ఎండకు తట్టుకోలేక తల మీద ఇట చేయి పట్టుకుంటే అప్పుడు గుర్తించి నిర్వాహకులు గొడుగు అయితే తెచ్చారు. అప్పటి వరకు అయితే ఆమెను పట్టించుకోలేదు. నిధి అగర్వాల్కు చూసుకుంటే ఒక మనిషినిచ్చి పెద్ద గొడుగు అయితే పెట్టించారు. రెండుసేపటికి చూడండి, మెహరీన్ గారు మనం చూసుకుంటే ఎండకు తట్టుకోలేక చేయి కూడా ఇలా అయితే పట్టుకుంటారన్నమాట. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటున్నాం కదా, జనం విపరీతంగా వచ్చారు. వేడి విపరీతం అనమాట. మధ్యాహ్నం 1 గంటప్పుడు ఇలా అయితే జరుగుతూ ఉంది. మొత్తం వాళ్ళు లోపల మొత్తం తిరుగుతూ ఉన్నారనమాట. జనాలు కూడా విపరీతమైన వేడికి అల్లాడిపోయారన్నమాట. చూడండి, మెహరీన్ గారు తలకు చేయి మీద తల పెట్టుకున్నారు, బాగా గమనించండి. ఆమె అయితే ఎండకు తట్టుకోలేక అప్పటికి కూడా వాళ్ళు తాలేదు. ఇంకా రూమ్ చేపటికైతే తీసుకొస్తారనమాట. ఆమె అలా పట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉంటే ఎవరో వేరే వాళ్ళు చెప్పి నింటే అప్పుడు ఒక నల్లగొడుగు ఏదో చిన్నది తీసుకొచ్చి ఆమెకైతే ఇస్తారనమాట. చూడండి, ఇప్పుడే తీసుకొస్తారు. ఆమె అయితే అప్పటి వరకు ఎండలోనే ఉన్నిందనమాట. అలాగే ఆమె అభిమానులు కూడా ఈ వీడియోలు చూసి అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఇద్దరు హీరోయిన్లు వచ్చారు, ఇద్దరిని సమానంగా చూడాలి కదా అని చెప్పేసి చూడండి ఇప్పుడైతే నల్లగొడుగు అయితే తీసుకొచ్చి ఆమెకైతే ఇచ్చారనమాట. అప్పటి వరకు ఆమె అయితే స్టార్టింగ్ నుంచి ఎండలోనే వచ్చిందనమాట. అలాగే నాకు తెలిసి మెహ్రీన్ గారిని జనాలు కూడా ఎక్కువ పట్టించుకోలేదు. ఎందుకంటే నిధి అగర్వాల్ మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి హరహర వీరమల్లులో నటిస్తూ ఉంది కాబట్టి జనాలంతా కూడా చూడండి ఆమె పక్కనే ఉన్నారనమాట. ఇక్కడ మెహ్రీన్ గారి దగ్గర తక్కువ ఉండాలంటే ఆమె ఈ నడమన ఏం సినిమాలు చేయకపోవడం వల్ల, జనాల్లోకి రాకపోవడం వల్ల, అలాగే ఆమె యొక్క కాలికి కూడా గాయమైందన్నమాట. పాపం నిదానంగా నడుస్తూ ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.